సార్ కూర్చోండి. ఏమవుతుంది?
నిషాన్
వరకు కరెంటు సౌకర్యం ఇచ్చేంత వరకు వన్ సెవెంటీలో నివసించినటువంటి ప్రజలకు కరెంటు సౌకర్యాలు వెంటనే. ఒక నిమిషం.
భారత కమ్యూనిస్ట్ పార్టీ ఈ ప్రాంతంలో పేద ప్రజలకు, బడుగు బలహీన వర్గాలకు నివాస స్థలాల కోసం, ఇంటి స్థలాల కోసం అనేక పోరాటాలు చేసి పునరావాసం కల్పించినటువంటి చరిత్ర కమ్యూనిస్ట్ పార్టీకి ఉంది. అందులో భాగంగానే ఇవాళ నిషాన్ ఘాట్ కానీ, అట్లాగే ఫిఫ్టీ ఎయిట్ జీవో ప్రకారం ఏదైతే మావాల గ్రామ పంచాయతీ పురాతనంలో ఉన్నటువంటి అక్కడ కూడా వన్ వన్ సెవెంటీ సర్వే నెంబర్లో నిర్వహించుకున్నటువంటి ఇండ్లకు కనీస మౌలిక సదుపాయాలు ఏర్పరచాలని చెప్పి నేటికి ఐదో రోజు అవుతా ఉన్నది. రిలే నిరాహార చేస్తూ ఉన్నారు. కలెక్టర్ గారిని కూడా సంప్రదించడం జరిగింది. ప్రభుత్వ పాలకులు కూడా ఇట్టి విషయమై తక్షణమే స్పందించి వాళ్లకు సంబంధించినటువంటి మౌలికమైనటువంటి సదుపాయాలు ఏర్పరచాల్సినటువంటి బాధ్యత పాలకులపైన ఉన్నది అని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూనే, ఈ ఆదిలాబాద్ పట్టణంలో అనేకమైనటువంటి కాలనీలు వెలిసినాయి అంటే ఇలా ఎర్ర జెండా ఉద్యమాల ద్వారానే సిపిఐ నాయకత్వం వహించింది. అనేక మందికి ఇండ్ల పట్టాలు ఇప్పించినటువంటి చరిత్ర ఉన్నది. ఆ చరిత్ర వెల్లువలోనే ఇవాళ బడుగు బలహీన వర్గాలు, అట్టడుగు స్థాయిలో ఉన్నటువంటి పేద ప్రజలకు ఇండ్ల స్థలాల మీద హక్కును కల్పించాలని చెప్పి కరెంటు సౌకర్యం, మంచినీటి సౌకర్యం, అట్లాగే అన్ని వసతులు కల్పించడానికి ప్రభుత్వం చొరవ చూపెట్టాలని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.